మీరు ఎలా వచ్చారు?
అవన్నీ ఎలా ఎలా తీస్తాను?
పవన జాతి.
ఓకే.
ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఎనిమిది కోట్ల ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు మరి పదకొండు నెలల్లో తీసుకురావడం జరిగింది. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఏ రోజు కూడా నిరుద్యోగుల పట్ల ఎప్పుడు చిత్తశుద్ధిగా లేరు. కేవలం వాలంటరీ వ్యవస్థని వాళ్ళు కార్యకర్తలను వాలంటరీ వ్యవస్థగా పెట్టుకుని మరి ఐదు వేలు శాలరీ ఇస్తూ వాళ్ళ యొక్క పార్టీ కార్యక్రమాలు నిర్వహించేవారు. మరి ఈ రోజున సుమారు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడుల ద్వారా రెండు నుంచి మూడు లక్షల ఉద్యోగాలు రానున్న రెండు సంవత్సరాల్లో భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే డిఎస్సి కూడా ప్రకటించారు. మరి ఈ రోజున ఈ గోపాలపురంలో skill development and training centre సుమారు రెండు వేల ఎనిమిది నుంచి నిర్వహిస్తున్న గుత్తుల సు సూర్యనారాయణ కుమార్ గారు మరి అనేక వేల మందికి స్కిల్ చేస్తూ అదర్ స్టేట్స్కి సారీ ఇతర ఇతర దేశాలకి వేల సంఖ్యలో పంపడం, అదేవిధంగా hitech institute of training and testing అని గత నలభై సంవత్సరాల నుంచి బయటికి ఇతర దేశాలకు పంపుతూ మరి ఈ hitech institute of training and testing అనే ఒక వ్యవస్థని రెండు వేల ఎనిమిదిలో స్థాపించి మరి ఈ రోజుకి పదిహేడు సంవత్సరాలు అయినాయి. మరి దాన్ని సందర్శించడం నిమిత్తం ఆయన ఆహ్వానం మేరకి మేరకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు, సత్యానందరావు గారు, అలాగే వాళ్ళ తనయుడు నన్ను ఆహ్వానించిన సంజీవ్ గారు, వాళ్ళ తనయుడు సంజీవ్ గారు ఆహ్వానించడం మేరకు రామకృష్ణ గారు అందరూ ఇక్కడ సందర్శించడం జరిగింది. మరి దీనికి అన్ని వేళలా ఈ ప్రభుత్వం పూర్తి సహకారం ఆయనకి అందిస్తామని, మరి ఎంతోమంది జీవితాల్లో వేల వేల సంఖ్యలో ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపిన ఈయన మరి మరిన్ని వేల సంఖ్యలో వెలుగులు నింపాలని పూర్తిగా చిత్తశుద్ధితో ఆయన మరి ఎప్పటి నుంచో వ్యాపారంగా కాకుండా కొంతమంది జీవితాల్లో వెలుగునిస్తున్న ఆయన మరి మా ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టాలని, అది అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీలో కూడా పెట్టాలని ఆహ్వానించడానికి రావడం జరిగింది. మరి ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఈ జిల్లాలో ఉండటం, ఈయన ఈ జిల్లాలో వాస్తవ్యులు అవటం మా అందరూ అదృష్టంగా భావిస్తూ మరిన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేసి ఈ ఏదైతే నిరుద్యోగ సమస్యతో, ఎందుకంటే ముఖ్యంగా కోనసీమ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ టెన్త్, ఇంటర్, ఐటీఐ, డిప్లొమా చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. డిగ్రీ కూడా ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మించి ఉండరు. కాబట్టి వీళ్ళు స్కిల్ చేసి ఇంటర్ని, IT వాళ్ళని బయటికి పంపించే ప్రక్రియ ఎంతైనా అవసరం. కాబట్టి మరిన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలందరూ గమనించవలసిన విషయం, గడిచిన పదకొండు నెలల ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి, సంక్షేమం అనేది సమపాళ్ళలో దూసుకువెళ్తా ఉంది. గడిచిన ఐదేళ్లు కూడా ఇటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కానీ ఎక్కడా నోచుకోకపోవటం, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉందో దాన్ని ఊపిరి పీల్చుకునేలా చేశారు మన ఎన్డీఏ కూటమి నాయకులు, మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిరంతరం కష్టపడతా ఉన్నారు. అక్కడ వాళ్ళు పడుకోవట్లేదు. మమ్మల్ని ఎవరిని కూడా ఇటు ఎమ్మెల్యే గారిని కానీ మమ్మల్ని కానీ ఎవరిని పడుకోనివ్వట్లేదు. మేము పూర్తిగా చిత్తశుద్ధితో ఉన్నాం. అయితే ఈ పదకొండు నెలల్లో వైసీపీ వాళ్ళు చేసింది ఏంటంటే ఖాళీగా ఉండి అవసరం లేని అభియోగాలు. గత ఐదేళ్లలో మీరు ఏం చేశారయ్యా అంటే ఒక పది పది పదిహేను నిమిషాలు ఆలోచించి చెప్పవలసిన పరిస్థితి అండి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు సంక్షేమం కానీ ఏదో సూపర్ సిక్స్లో ఏం అమలు చేయలేదని చెప్పి అల్లరి చేస్తూ ఉన్నారు. గతం తల్లికి వందనం అనే కార్యక్రమం గతంలో వాళ్ళు సంవత్సరంన్నర తర్వాత ఇంప్లిమెంట్ చేయగలిగారు. మరి ఈ మే నెలలో, సంవత్సరం లోపే ఈ మే నెలలో తల్లికి వందనం అనేది అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఉచిత సిలిండర్ కానీ వన్ బై వన్, ఎందుకంటే రాష్ట్రం ఊహించిన దాని మీద కన్నా ఎక్కువ అప్పులు చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు. మరి ఈ రోజున ఓన్లీ రూమర్ స్ప్రెడ్ చేయటం, వాళ్ళు డప్పు ఛానల్, సాక్షి ఛానల్ ఒకటి ఉంది, ఆ డప్పు ఛానల్ ద్వారా అక్కర్లేని అభియోగ అవసరం లేని అభియోగాలు చేయటమే వాళ్ళు ముఖ్య ఎజెండాగా పెట్టుకుంటా ఉన్నారు. మరి రాష్ట్ర ప్రజలందరూ గుర్తించారు, గుర్తించాలి కూడా. అలాగే మొన్న ఈ మధ్య కాలంలో కార్పొరేషన్ లోన్లనే ఇవ్వటం జరిగింది. అది మార్చ్ ఎండింగ్ కాబట్టి కొన్ని తక్కువ లోన్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఒక విషయం మీరు అందరూ కూడా మీడియా ప్రతినిధులు కూడా చెప్పాల్సిన పని ఉంది. ఎందుకంటే గతంలో వాళ్ళ కార్యకర్తలకు పదిహేను వేలు ఇచ్చి వాళ్ళని పెంచి పోషించేవారు. కానీ ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏ రోజు బీసీ కార్పొరేషన్ కానీ ఎస్సీ కార్పొరేషన్ కానీ ఏ కార్పొరేషన్ లోన్లు ఇవ్వలేదు. డమ్మీ కార్పొరేషన్లు పెట్టి కేవలం రాజకీయ నిరుద్యోగుల్ని జీతాలు ఇచ్చారు తప్ప వాళ్ళకి ఎక్కడా కూడా ఈ లోన్ల మీద చిత్తశుద్ధి లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఆకాంక్ష ఒకటే, ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తీసుకుని వచ్చి అన్ని పర్మిషన్లు ఒకే వేదికగా వెంట వెను వెను వెంటనే ఇవ్వడానికి మరి చర్యలు తీసుకున్నారు, జరుగుతున్నాయి కూడా. ఇక్కడ లోన్లు అనేవి ఒక కుటుంబానికి ఇస్తే ఒక కుటుంబం బ్రతుకుతుంది, తద్వారా ఎంప్లాయ్మెంట్ పది మంది పదిహేను మంది ఇస్తారు. తద్వారా నిరుద్యోగ సమస్య ఇటు వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు బతికే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఐదు లక్షల లోన్లు కానీ రెండు లక్షల లోన్లు కానీ ఖచ్చితంగా వాళ్ళు ఒక వ్యవస్థని స్థాపించే విధంగానే లేకపోతే చిన్న పరిశ్రమ స్థాపించే విధంగానే అడుగులు వేస్తున్నారు తప్ప ఏదో కార్యకర్తలకు పిలిచి పదివేలు ఇచ్చే ప్రక్రియ మేము ఈ ఎన్డీఏ కూటమి చేయట్లేదు. దయచేసి మీరు అందరూ కూడా ఆశావాహులు ఎవరైతే లోన్లు పెట్టారో రాలేదో వాళ్ళు వాళ్ళని మెస్మరైజ్ చేయడానికి అనేక రూమర్స్ స్ప్రెడ్ చేస్తా ఉన్నారు. అవి నమ్మొద్దు. ప్రతి క్వార్టర్లీ ఈ కార్పొరేషన్ లోన్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. కొన్ని వేల లక్షల కుటుంబాలని ఒక ఒక తాటి మీద తీసుకురావడానికి అలాగే పరిశ్రమ పెట్టించడానికి ఈ ఎన్డీఏ కూటమి చిత్తశుద్ధితో పనిచేస్తుందని అందరూ గమనించాలి. ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో వాళ్ళు ఖాళీ అయిపోయి గతంలో చేసిన అవినీతి సొమ్ముల్ని ఎక్కడ అవినీతి జరిగినా నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఒకటే చెప్పారు, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దు, అభివృద్ధి వైపు అభివృద్ధి అనేది మనకు ముఖ్య ఎజెండాగా మరి ముందుకు సాగండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైనా అవినీతి చేస్తే మాత్రం వదిలే ప్రసక్తి లేదని చెప్పారు. అవినీతిదారులు రోజుకొకరు బయటకు వస్తానే ఉన్నారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియక అవసరం లేని అభియోగాలు చేసి లేకపోతే మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఏదో చెయ్యాలని కులాల మధ్య విద్వేషం రెచ్చగొడదామన్న వాళ్ళు నైజాన్ని కొనసాగించాలని చూస్తూ ఉన్నారు. అది ఉపేక్షించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఇటు నిరుద్యోగం, ఇటు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి మీద పూర్తి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. వాళ్ళకి గత ఐదేళ్లలో ఏం చేశారయ్యా, వాళ్ళు చేసిన అవినీతిని ప్రశ్నిస్తారని మరి ప్రజలందరూ అసెంబ్లీకి వస్తే అవన్నీ ఏం చెప్పాలో తెలియ తెలియని పక్షం తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అసెంబ్లీని ఫేస్ చేయట్లేదు. ఏదో పోకిరి సినిమాలో ఆలీగఢ్ బాబు బాబు అని తిరుగుతున్నట్టు ప్రతిపక్షం ఇమ్మని చెప్పి భిక్షాటన చేస్తా ఉన్నారు. అయితే ఆయనకి స్వయంగా తెలుసు ఇరవై మూడు రాకపోతే ప్రతిపక్షం ఉండదని, ప్రతిపక్షం లేకుండా చేద్దామని తెలుగుదేశానికి సర్వ ప్రయత్నాలు చేసి భంగపడి అతని వల్ల కాదు వాళ్ళ తాతరం కూడా వల్ల కూడా కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అది అక్షరాల నిజమైంది. మరి ఈ రోజున వైసీపీ వాళ్ళు విష ప్రచారం రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మట్లేదు. వాళ్ళు ఖాళీ ఎక్కువైపోయి వాళ్ళు చేసిన అవినీతిని కవర్ చేసుకోవడానికి వాళ్ళు కొన్ని కొన్ని విద్వేషాలు రెచ్చగొట్టడానికి చూస్తా ఉన్నారు. అది రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని కోరుకుంటూ, వాళ్ళకి నిజంగా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి ఉంటే ప్రజలు నమ్మేవారు. వాళ్ళు చేసిన అవినీతి కానీ వాళ్ళని ప్రశ్నిస్తే జగన్ గారికి ఒక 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 విషయం ఆయనకి క్లియర్గా అందరికి రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఆయన విమర్శిస్తే స్వీకరించలేడు. ఆయనకు విమర్శించడం ఇష్టం కానీ విమర్శిస్తే స్వీకరించలేడు. ఆ స్వీకరించే ప్రక్రియ ఆయన దగ్గర లేదు. కాబట్టే మంచి విమర్శలు కొంచెం రాజకీయ నాయకులుగా మంచి విమర్శలు చేసినప్పుడు స్వీకరించాలి. ఆయన స్వీకరించలేడు కాబట్టి ఆయన అసెంబ్లీ ఫేస్ చేయలేడు. అటెండెన్స్ కోసం మొన్న వచ్చాడు, స్కూల్ పిల్లోళ్ళగా అటెండెన్స్ వేసుకుని వెంటనే పారిపోయాడు. ఏదేమన్నప్పటికీ ఆయన మానసిక స్థితి కూడా బాగోలేదని ప్రజలు అందరూ గుర్తించారు. లండన్ కూడా వెళ్ళి వైద్యం చేయించుకుంటా ఉన్నాడు. అతి త్వరలో మాకు తెలిసి ఆ సెట్ అవుతుంది అని అనుకుంటున్నాం. సెట్ అవ్వని పక్షంలో ఈ అభివృద్ధి ఇంకా చూసి మరింత మానసిక శోభ అనుభవిస్తుంటే మాత్రం ప్రభుత్వం తరపున ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆయన సహకరిస్తాం. మంచి హాస్పిటల్ చూసి వైద్యం చేస్తాం.
అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు యువతకు ఉపాధి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో భాగంగానే ఇవాళ దేశం రాష్ట్రం ముందడుగు వేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా మన గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు చెప్పినట్టుగా సుమారు ఎనిమిది లక్షల రూపాయల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం జరిగింది. లక్షలాది మంది యువత యువకులకు ఉపాధి అవకాశాలు పెంపొందించడానికి కార్యక్రమాలు రూపొందించబడతా ఉన్నాయి. అదేవిధంగా డిఎస్సి కింద పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏ విధంగా ట్రైనింగ్ చేసి ఎవరికి ఏ విధమైన దాని మీద ఇంట్రెస్ట్ అభిరుచి ఉంటే వారికి ఆ అవకాశాలు కల్పించడం కోసం కూడా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈనాడు ఇక్కడ masters power man power corporation తరపున కుమార్ గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి సిబ్బంది చాలా చక్కగా గత రెండు దశాబ్దాలుగా సేవలు అందిస్తూ ఉన్నారు. అది ఏంటంటే మినిస్ట్రీ ఫర్ ఎక్స్టర్నల్ అఫైర్స్ నుంచి విదేశీ విదేశాలకే వారు ఇంతవరకు చాలా మందిని పంపించి వేలాది మందికి ఉపాధి ఇచ్చారు. కానీ వారి యొక్క ఆలోచన సంకల్పం ఇప్పుడే మంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మనం ట్రైనింగ్ చేయాలనండి కార్పెంటర్సు లేదా వెల్డర్సు లేదా ఇంకా ఏ రకమైన ప్లంబర్సు, ఫిట్టర్స్, ఎలక్ట్రికల్ వర్క్ ఇటువంటివన్నీ కూడా ఒక యాక్టివిటీ స్కిల్ ఉన్న వారందరినీ వారి వారికి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి వారికి ప్లేస్మెంట్ వచ్చేలాగా చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంపానల్మెంట్ కూడా చేయాలని వారు కోరటం జరిగింది. ఇప్పుడే మంత్రి గారు నేను కూడా ఎండి స్కిల్ డెవలప్మెంట్ గణేష్ కుమార్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు కావాల్సిన వారికి అందివ్వడం జరుగుతుంది. వారు కూడా నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా అప్లై చేస్తూ ఉన్నారు. ఈ ఈ యొక్క సెంటర్ని మన కోనసీమ ప్రాంతానికి ఒక వేదికగా చేసుకుని ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పూర్తి స్థాయిలో వేలాది మందికి ఇక్కడి నుంచి ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా వారు కృషి చేయాలని వారికి వారి పూర్తి అండదండలు గౌరవ మంత్రి గారు సుభాష్ గారు, నేను, అది మా స్థానిక పెద్దలు రామకృష్ణ గారు, యువ నాయకులు సంజీవ్ గారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడే ఒక కార్యక్రమం కూడా ravulapalem లో హై స్కూల్లో కూడా పిఎం సూర్య గారు ముక్తి యోజన, ముక్తి బిజిలీ యోజన కింద కూడా కార్యక్రమం పెట్టారు. సోలారు అని ఇప్పుడు విపరీతంగా ప్రోత్సహిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా ఇప్పుడే ఒక అరవై యాభై అరవై మంది అరవై మంది యువకులు యువత యువకులు ట్రైనింగ్ అవ్వడం జరిగింది. వారికి ఇప్పుడే వారికి సర్టిఫికేట్ ఇవ్వడం, వారికి ప్లేస్మెంట్ ఇవ్వడానికి కూడా అవకాశాలు మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇలా ఇక్కడ ఏ ఎందులో అవకాశాలు ఉంటే ఇక్కడ వెతుక్కుని యువత ముందుకెళ్ళాలి. అది చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య. దానికి నిదర్శనమే సా ఆయా ఇంజనీరింగ్ కాలేజీలు తేవడం వల్ల ఆ కంప్యూటర్ రంగంలో ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వాళ్ళు వెళ్ళారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఆయన ముందు చూపు ఆలోచన. మరలా ఇప్పుడు అదే రకమైన ఆలోచనలతో ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. అందులో మేమందరం కూడా ఆయన ఆయన యొక్క అడుగుజాడల్లో అందరూ కలిసి పనిచేస్తాం. గౌరవ మంత్రి గారు ఈ రోజున గోపాలపురం రావటం, దీన్ని ప్రోత్సహించడానికి వారు చర్యలు తీసుకోవడం, కార్మిక శాఖ ద్వారా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ మన కార్మికుల కోసం వీళ్ళ కోసం కూడా ఆయన కృషి చేస్తూ ఉన్నారు. ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషిలో అందరం కలిసి పనిచేద్దామని మన కుమార్ గారిని కూడా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే గోపాలపురం లాంటి రూరల్ బ్యాక్గ్రౌండ్ లో ఈ ఇన్స్టిట్యూట్ పెట్టి చాలా బాగా రన్ చేస్తూ ఉన్నారు. వారికి దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా అబ్రాడ్ కంట్రీస్ లో కూడా వారికి శాఖలు ఉన్నాయి, వారి సిబ్బంది ఉన్నారు. మా గొప్ప మా మాస్టర్ గారు మన మాస్టర్ గారు ఆధ్వర్యంలో వారి కుటుంబం అప్పుడే చెప్పారు, వారి అబ్బాయి, వారి అల్లుడు గారు, వారి అమ్మాయి, మొత్తం వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇందులో నిమగ్నమై ఉన్నారు. ఇలా కుటుంబం అంతా కూడా ఈ యొక్క ఇటువంటి సేవా రంగంలో పది మందికి ఉపాధి కల్పించే రంగంలో ఉండడం అనేది చాలా గొప్ప విషయం. వారు ఇంకా మరెన్నో సేవలు చేయాలని, వారికి మేము అందరూ అండగా ఉంటామని ఈ రోజున ఈ ఇన్స్టిట్యూట్ విజిట్ చేయడం మంత్రి గారు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ సహాయ సహకారాలు అందివ్వాలని వారిని అభినందిస్తూ ఉన్నాను.